అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఏడు ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఇది విలేజ్కి దగ్గరలో ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి తుని నేషనల్ హైవేకి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రం అలాగే నేషనల్ హైవేకి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. మన సైట్లో నుంచి బయలుదేరాము. తార్ రోడ్డుకి ఎంత దగ్గర అనేది మీరు చూడవచ్చు. చాలా దగ్గరండి, ఒక వంద మీటర్లు ఉంటుంది తార్ రోడ్ నుంచి మనకి. ఈ రోడ్ నుంచి ఒక వంద మీటర్లు అనేది మనకి సైట్లోకి వస్తుందండి. అది పద్దెనిమిది అడుగులు రోడ్డు అండి, మన సైట్లోకి ఉంది, మీరు గమనించాలి. మన సైట్కు ఆనుకొని పొలం అండి, వరి వేశారు ప్రజెంటు. ఒక పక్కని సరుగుడు వేశారండి. మనకి రోడ్డు అనేది మీరు క్లియర్గా గమనించాలి. సైట్ అయితే ప్లెయిన్గానే ఉంటుందండి. మీరు చూస్తున్నది అలాగా బౌండరీ అంతా ఏడు ఎకరాలు వస్తుంది. టోటల్గా ఏడు ఎకరాలు. ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. మన సైట్ కానుకొని వరి పంటలు పండుతున్నాయి. అలాగే ఒక పక్క సరుగుడు తోటలు కూడా ఉన్నాయండి. ఈ సైట్కి రెండు రోడ్లు ఉన్నాయని మనం చెప్పవచ్చు. ఇప్పుడైతే తార్ రోడ్డుకి అతి దగ్గరగా వంద మీటర్ల దూరంలో తార్ రోడ్ నుంచి మనం సైట్లోకి రావడం జరిగింది. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి చాలా జెన్యున్గా ఉంటాయండి. మన సైట్ను ఆనుకొని చెరువు ఉందండి. చిన్న చెరువు అనేది ఉంది. వాటర్కి అయితే ఇబ్బంది లేదు. త్రీ ఫేస్ కరెంటు కూడా ఉంటుందని మనం చెప్పవచ్చు. అయితే ఇది విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. మీరు మ్యాప్లో మ్యాప్లో గమనించినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. వీడియో స్టార్టింగ్లో మనకి మ్యాప్ రూపంలో మీరు చూసినట్లయితే విలేజ్ అనేది దగ్గరగా ఉంటుంది. విలేజ్ నుండి కూడా ఒక రోడ్డు ఉంటుందండి. రెండు రోడ్లు ఉంటాయి సైట్కి. ప్రస్తుతానికి అయితే ఈ సైట్కి ఈశాన్యంలో ఎంట్రీ అనేది మనం చూడడం జరిగింది. అలాగే ఈశాన్యంలో ఒక చేతి బోర్ అనేది ఉందండి. వాటర్ కూడా మనకి బాగానే వస్తుంది. మొత్తం ఏడు ఎకరాలు, ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. తార్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.